రోజు బయలుండి అంత ఆడుకొని పోతే ఎట్లప్పా?
ఎవరికి ఇస్తారు? కొడుక్కి? కొడుక్కి ఎవరు పెడతారు?
భూమి నేనే పెట్టినా నాకు ఇది సార్.
ఆ?
భూమి నేనే పెడతా, అయినా నాకు ఇది అంత దాబెట్టుకొని
సార్ కొట్లాడి
పేరు విక్రమ్ సార్.
Okay sir.
బాబుతో ఫోటో. రైట్, రైట్, తీసుకో.
చేతి గారు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.